ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజల భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ పలు చర్యలు చేపట్టింది గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నేతల అవినీతి కబ్జాల కారణంగా ప్రజలకు అనేక సమస్యలు వచ్చిపడ్డాయి ఎన్నో భూములు వివాదాల్లో ఇరుక్కున్నాయి మరెన్నో భూములు కబ్జా కూరల్లో చిక్కుకున్నాయి వీటన్నిటికీ తగిన పరిష్కారం చూపే దిశగా కూటమి ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంది గత ప్రభుత్వంలో జగన్ రాళ్లపై తన బొమ్మలు ముద్రించుకున్నారు వీటికి సంబంధించి డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల సర్వే రాళ్లపై పేర్లు బొమ్మల తొలగింపు పూర్తయింది సర్వే పూర్తయిన భూముల యజమానులకు ఆగస్టు నుంచి కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు అందజేయనున్నారు తొలి ఏడాదిగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందికి పాసు పుస్తకాలు ఇస్తారు ప్రతి పట్టాదారు పాస్ పుస్తకంపై క్యూఆర్ కోడ్తో పాటు ఆధార్ కార్డు ఆధారంగా ప్రతి భూ యజమాని తమ భూ వివరాలు వ్యక్తిగతంగా తెలుసుకునే వెసులుబాటు ఉంటుంది అదేవిధంగా ప్రభుత్వం తెచ్చిన కొత్త జీవోలు పాలసీలతో కలిపి కొత్త రెవెన్యూ మాన్యువల్ ఆగస్టు నాటికి అందుబాటులోకి రానుంది పేదలు అనధికారికంగా ఉంటున్న అభ్యంతరం లేని ప్రాంతాల్లో డిసెంబర్ లోపు రెగ్యులరైజేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు వచ్చే నాలుగేళ్లలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేదా ఇంటి స్థలం ఉండాలని చంద్రబాబు గారు లక్ష్యం పెట్టుకున్నారు ఇళ్ల స్థలాలకు ఈ ఏడాది కాలంలో తొంభై తొమ్మిది వేల మూడు వందల తొంభై మంది దరఖాస్తు చేసుకున్నారు దీనికోసం రెండు వేల యాభై ఒక్క ఎకరాలు అవసరమవుతోంది అర్బన్ లో తిడుకో ఇళ్లు రూరల్లో మూడు సెంట్లతో స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది పేదలకు ఇళ్ల స్థలాలపై రెవెన్యూ హౌసింగ్ మున్సిపల్ మంత్రులతో కేబినెట్ సమకమిటీ ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం వారసత్వ భూములను పంచుకునే విషయంలో సక్సేషన్ చేసుకునే వీలును ప్రభుత్వం కల్పించింది పది లక్షల విలువైన ల్యాండ్ అయితే వంద రూపాయలు ఆపై విలువైన ల్యాండ్ అయితే వెయ్యి రూపాయలు చెల్లించి సక్సేషన్ చేసుకోవచ్చు ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి గ్రామ వార్డు సిబ్బందికి అవసరమైన అధికారాలు ఇవ్వనున్నారు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు నాటికి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో రీసర్వే టూ పాయింట్ ఓ ను వంద శాతం పూర్తి చేయాలని రీసర్వే పూర్తయ్యే వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో సర్వేయర్లను యథావిధిగా కొనసాగించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై లక్షల మందికి కుల ధృవీకరణ పత్రాలను అందజేశారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రతి ఒక్కరికి శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు

గత వేదికగా చేసుకున్న భూముల వ్యవహారంపై రకాల సూచనలు చేసింది ఇందులో ఎనిమిది సూచనలకు సీఎం చంద్రబాబు గారు కూడా అంగీకారం తెలిపారు దీనిపై మంత్రుల కమిటీలో మరింత చర్చించి ప్రభుత్వం ముందుకు వెళ్లనుంది అక్టోబర్ నాటికి ఫ్రీ హోల్డ్ అంశానికి పూర్తి పరిష్కారం చూపాలని అవసరమైతే అన్ని చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులకు స్పష్టం చేశారు రాష్ట్రంలోని భూముల వివరాలను మరింత సులభంగా గుర్తించేందుకు భూదర్శిని పేరుతో దేశంలోనే తొలిసారిగా ప్రత్యేక పోర్టల్ ను కుటుంబ ప్రభుత్వం తీసుకువస్తోంది ప్రస్తుతం వెబ్ ల్యాండ్ లో భూ విస్తీర్ణం యజమాని పేరు స్వభావం ఇతర వివరాలు తెలుస్తున్నాయి కొత్త విధానం ద్వారా ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులతో పాటు చెరువులు కుంటలు వాగులు వంకలు వంటి వివరాలు రహదారులు ఇలాంటివన్నీ వేరు వేరు రంగాల్లో స్పష్టంగా కనిపిస్తాయి మొత్తం మీద రాష్ట్రంలో ప్రజల భూములకు భద్రత సులభతరమైన రెవెన్యూ సేవలు ప్రతి ఒక్కరికి ఇల్లు లక్ష్యాలను చేరుకునేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది